అందరికీ నమస్కారం అండి. నల్లగొండ జిల్లా దగ్గరలో ఇరవై ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. అండ్ ఈ వీడియో మీరు చివరి వరకు చూసినట్లయితే ఈ ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అనేది ఈ వీడియోలోనే వచ్చేస్తుందండి. విత్ ప్రైస్ కూడా చెప్పేస్తాను. ప్రాపర్టీ ఎక్కడ ఉంటుంది, ఏ మండల్ కిందకి వస్తుంది, ఏ విలేజ్ కిందకి వస్తుంది, అలాగే హైవే నుంచి ఎంత దూరంలో ఉంటుంది అండ్ హైదరాబాద్ నుంచి ఎంత దూరంలో ఉంటుంది అండ్ ప్రాపర్టీ యూజ్ ఏంటి, అవన్నీ చెప్పేస్తానండి. విత్ ప్రైస్తో చెప్పేస్తాను. చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. అలాగే మేము ప్రమోషన్ వీడియో కూడా చేస్తున్నామండి. ఇలాంటి ప్రాపర్టీస్ మీకు ఎక్కడైనా ఉండి సేల్ చేయాలనుకుంటే మాకు కూడా చెప్తే ప్రమోషన్ చేయమన్నా ప్రమోషన్ చేస్తాము, లేదు డైరెక్ట్ సేల్ చెప్పేమన్నా డైరెక్ట్ సేల్ చేపిస్తామండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంటాయండి. ఎందుకంటే మా దగ్గర తక్కువ రేట్లో ఉన్న ప్రాపర్టీస్, ఎవరైనా ఎమర్జెన్సీకి అమ్ముతున్న ప్రాపర్టీస్, అలాగే ఛాన్స్ ప్రాపర్టీస్ కూడా మా ఛానల్లో మేము అప్లోడ్ చేస్తుంటాము. సో అలాంటి ప్రాపర్టీస్ మీకు ఎక్కడైనా యూస్ కావచ్చు. అలాంటి ప్రాపర్టీస్ మా ఛానల్లో మీకు ఎక్కడైనా కనబడితే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేస్తే మా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా మీకు షేర్ చేస్తామండి. ఒకవేళ ప్రాపర్టీ నచ్చితే దగ్గరుండి ఆ ప్రాపర్టీ చూపించి ఆ ప్రాపర్టీ యొక్క డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకుని డైరెక్ట్ ఓనర్తో కూర్చోబెట్టి ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. అలాగే ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ వచ్చేసి మొత్తం ఇరవై ఎకరాలు. ఈ ఇరవై ఎకరాలు నల్లగొండ జిల్లా దగ్గరలో ఉంటుంది. నల్లగొండ జిల్లా దగ్గర నుండి కేవలం పదిహేను నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. కనగల్ అనే మండలంలో ఉంటుంది ప్రాపర్టీ. కనగల్ మండల్ హెడ్ క్వార్టర్ దగ్గర నుండి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి ప్రాపర్టీ. అలాగే నల్లగొండ టు దేవరకొండ హైవే ఉంటుందండి. ఇది విజయవాడకి సాగర్ హైవేకి కనెక్షన్, ఇది కనెక్టివిటీ రోడ్ ఇది. సో ఇప్పుడు కూడా హండ్రెడ్ ఫీట్ రోడే ఉంటుంది. అండ్ ఫ్యూచర్లో ఇది కూడా ఫోర్ వే లైన్ శాంక్షన్ అయిందండి. మీరు గూగుల్ కూడా చేసుకోవచ్చు. సో ఈ రోడ్ నుండి జస్ట్ ఫిఫ్టీ మీటర్స్ దూరంలో ఉంటుందండి. ఆ ఫిఫ్టీ మీటర్ కూడా village to village connectivity road, అది కూడా బ్లాక్ టాప్ రోడ్ అండి. డామర్ రోడ్కి ఉంటుంది ప్రాపర్టీ. నార్త్ ఫేస్లో ఉంటుంది ప్రాపర్టీ. అండ్ ఈ ప్రాపర్టీలో వాటర్ సోర్స్ కూడా ఉంది. అంటే మూడు బోర్లు ఉన్నాయి, ఒక బావి ఉందండి. ప- మీరు లాస్ట్లో వీడియో కూడా చూడొచ్చు. వీడియోలో మీకు అంతా మెన్షన్ చేశానండి. అండ్ ఇంతకుముందు ఈ ప్రాపర్టీలో తోట ఉండేది. ఈ తోట అంతా తీసేశారు. తీసేసి ఇప్పుడు సేల్ చేద్దామని అనుకుంటున్నారండి. ఇప్పుడు ఇందులో ప్యాడీ పండిస్తున్నారు. అలాగే కాటను అండ్ ఈ మునగ తోట ఇవన్నీ ఉన్నాయండి. మీరు ఒక్కసారి విజిట్కి వచ్చినప్పుడు ఇవన్నీ ఎంక్వైరీ చేయొచ్చు అండ్ అబ్జర్వ్ చేయొచ్చు. అండ్ వాటర్ సోర్స్ ఉన్న ప్రాపర్టీ ఫ్యూచర్లో మనకి ఎలా డెవలప్ చేసుకోవాలన్నా అలా డెవలప్ చేసుకోవచ్చు అండి. ఒకవేళ తోటలా డెవలప్ చేసుకోవాలన్నా తోటలా డెవలప్ చేసుకోవచ్చు. లేదు ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో తీసుకున్నా మనం ఒకవేళ ఇప్పుడు తీసుకొని ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత అమ్మినా కానీ మంచి ప్రాఫిట్స్ అయితే వస్తాయండి. ఎందుకంటే మండల్ హెడ్ క్వార్టర్ దగ్గర ఉంటుంది, అలాగే డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ కూడా దగ్గరలో ఉంటుందండి. అండ్ ఇది హైదరాబాద్ నుంచి కేవలం నూట పది కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. సో దీన్ని మనము నల్లగొండ నుంచి చూడాలండి. నల్లగొండ నుంచి చూస్తే దా- చాలా దగ్గరలో ఉంటుంది ప్రాపర్టీ. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేస్తే మేము దగ్గరుండి ఆ ప్రాపర్టీ చూపించి ఆ ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్ని చెప్పి మీకు నచ్చితే డైరెక్ట్ డీల్ చేస్తామండి. అలాగే ఈ ఏరియాలో ఈ ఒక్క ప్రాపర్టీ కాకుండా ఇంకా కొన్ని ప్రాపర్టీస్ అయితే ఉన్నాయండి. అండ్ ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి డెబ్బై లక్షలకు ఒక ఎకరం చెప్తున్నారండి. సెవెంటీ ల్యాక్స్ పర్ ఒక ఎకర్ అయితే చెప్తున్నారండి. కూర్చుంటే టైంని బట్టి పేమెంట్ని బట్టి కూడా ప్రాపర్టీ ప్రైస్ అనేది తగ్గుతుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయవచ్చు. అలాగే ఈ ఏరియాలో హాఫ్ ఎకర్ నుంచి మీకు ఎన్ని ఎకర్స్ కావాలన్నా అన్ని ఎకర్స్ ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. మీ బడ్జెట్ని బట్టి కూడా ప్రాపర్టీ డీల్ చేస్తాము. అలాగే తక్కువ రేట్లో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయి ఈ ఏరియాలో. ట్వంటీ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్లో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయి. కానీ కొంచెం దూరం ఉంటుంది, లోపల ఉంటాయి, హైవే కాకుండా. హైవేలో అయితే ఇప్పుడు ఈ హైవేలో అయితే కోటి యాభై లక్షలు, కోటి ముప్పై లక్షలు, కోటి నలభై లక్షలు అంటే ప్రాపర్టీని బట్టి వేరియేషన్స్ ఉంటాయండి. ఇప్పుడు మండల్ హెడ్ క్వార్టర్కి దగ్గర ఉందనుకోండి, రేపటి నాడు ఏదైనా యూజ్ అవుతుందని చెప్పేసి కొంచెం రేట్ అనేది పెరుగుతుందండి. ఇప్పుడు మీరు తీసుకున్న ప్రాపర్టీ రేపటి నాడు అది డబల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మేము ఆల్రెడీ ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి ప్రాపర్టీ డీల్ చేస్తుంటాం, ఈ మార్కెట్లో ఉన్నాం కాబట్టి. సో ప్రాపర్టీ వేరియేషన్స్ ఎలా ఉంటాయి అనేది మాకు కొంచెం ఐడియా ఉంటుంది కాబట్టి చెప్పగలుగుతున్నాము. అండ్ మేము ఈ ప్రాపర్టీ చూపించిన తర్వాత మళ్ళీ వెళ్ళి ఎంక్వైరీ చేయండి. మీరు ఒక టూ త్రీ డేస్ తర్వాత ఆగి మేము లేనప్పుడు కూడా ఎంక్వైరీ చేయండి. సో ఈ ప్రాపర్టీకి మేము ఎంత ప్రైస్ పెట్టొచ్చా లేదా, ఈ ప్రాపర్టీ మేము తీసుకుంటే ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ అంటే మాకు ఏమైనా ఫ్యూచర్లో అప్రిషియేషన్ ఏమైనా ఉంటుందా అని ఎంక్వైరీ చేసుకున్న తర్వాతనే ప్రాపర్టీ కొనాలనుకుంటున్నానండి. అండ్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయవచ్చు. అండ్ ఈ ప్రాపర్టీ గురించి కాకుండా ఇంకా చిన్న ప్రాపర్టీ కావాలి, మాకు తక్కువ బడ్జెట్ ఉంది, ఈ బడ్జెట్లో ఎన్ని ఎకర్స్ కావాలి, ఎలా కావాలన్నా అలా ఇప్పిస్తామండి. అండ్ ఈ ఒక ఏరియాలో కాకుండా మేము శ్రీశైలం హైవే, సాగర్ హైవే, అలాగే విజయవాడ హైవేలో కూడా ప్రాపర్టీ డీల్ చేస్తుంటామండి. ఈ ఏరియాస్లలో మీకు ఎక్కడ ప్రాపర్టీ కావాలన్నా మాకు చెప్పొచ్చు, మేము దగ్గరుండి మీకు ఎలా కావాలన్నా అలా డీల్ చేస్తామండి. అవుటర్ రింగ్ రోడ్ దగ్గరలో ప్రాపర్టీస్ ఉన్నాయి, రీజనల్ రింగ్ రోడ్ దగ్గరలో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయి. ఒకవేళ ఇది రీజనల్ రింగ్ రోడ్ వచ్చిందనుకోండి, just twenty five to thirty kilometres దూరంలో ఉంటుందండి. And future regional ring road వచ్చిన తర్వాత ఈ ప్రాపర్టీ ప్రైస్ అనేది చాలా పెరిగిపోతుంది. అలాగే ఈ రోడ్ ఏదైతే నల్లగొండ టు దేవరకొండ హైవే అవుతుందో అది అయిన తర్వాత కూడా ఈ ప్రాపర్టీ ప్రైస్ అనేది ఒక రేంజ్లో వెళ్ళిపోతుంది. ఒక్కసారి ఎంక్వైరీ చేసుకున్న తర్వాతనే కొనండి. ఎవరైనా పెద్ద బడ్జెట్ ఉన్న వాళ్ళు ఇది కొనవచ్చు, లేదు చిన్న బడ్జెట్ ఉన్న వాళ్ళు కూడా కాల్ చేస్తే వాళ్ళకు కూడా మేము చెప్తామండి. ప్రమోషన్ వీడియో కూడా చేస్తున్నాము, ఎవరికైనా ప్రమోషన్ కావాలన్నా ప్రమోషన్ చేస్తామండి. Thank you, thank you so much.